హలో
ప్రైజ్ లార్డ్ అండి.
అయిపోయిందండి.
నేను I C C I C P F Indian Christian Protection Force Aderla రవిని మాట్లాడుతున్నాను.
ఒకసారి చెప్పండి సార్.
ఇది ఒక వీడియో చూసాను నేను ఈరోజు. అది ఎప్పుడు జరిగింది బ్రదర్?
సార్ నిన్న మొన్న జరిగింది సార్, మొన్న ఉదయం
మొన్న ఉదయం జరిగిందా?
మొన్న ఉదయం జరిగింది. యాక్చువల్లీ అంటే ఇంటర్మీడియట్ జరిగిన తర్వాత నేను బయట ఉన్నాను.
ఓకే.
వాళ్ళు ఏం జరిగిందంటే వీధిలో వీధిలో మా చర్చి మెంబర్ ఒక అబ్బాయి యాక్సిడెంట్ అయిందండి.
ఉమ్, ఉమ్,
ఆ ఊర్లో వాళ్ళు వీళ్ళు అంటే క్రికెట్ ప్లే క్రికెట్ మ్యాచ్ ఆడారన్నమాట.
ఉమ్.
మ్యాచ్లో గెలిచారు. అబ్బాయి ఒక అబ్బాయి మా చర్చి మెంబర్ అలా దారిని స్కూటీలతో యాక్సిడెంట్ అయితే దెబ్బ జరిగింది.
ఉమ్,
ఆ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఊర్లో వాళ్ళంతా కూడా ఆ యూత్ అంటే అంత బీసీస్ అంటారు వాళ్ళు. బీసీస్ అంతా ఏం చేశారంటే అంత హిందూస్ కదా, ఆ శివన్ అబ్బాయి ఇంతకుముందు రెండుసార్లు గొడవ చేశాడు, అది ఏదో అయిపోయింది అనుకోండి.
ఉమ్, ఉమ్.
వాళ్ళంతా ఈ అబ్బాయిని పరామర్శకు వచ్చారు, బాగోలేదని
ఆ, పరామర్శించడానికి.
పరామర్శకు వచ్చారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళతో ఇంకొక ఆయన కాకినాడ ఒక అబ్బాయి ఇచ్చాడు, ఆయన శివసేవ భజన పనిచేస్తాడట.
ఉమ్,
ఈ విషయం మనం తెలిసి జెండా పట్టుకుని వచ్చి ఆ వీధుల్లో ఆర్డర్కి ఇది సంక్రాంతి సందర్భాన జై శ్రీరామ్ చెప్పండి జెండాలు ఇచ్చారు కొంతమందికి.
ఉమ్,
మన చర్చి మెంబర్స్ ఆడవాళ్ళు ఎవరు తీసుకోలేదు, కాదు కరెక్ట్ కాదని మంచిగా చెప్తే వెళ్ళిపోయారు.
ఉమ్,
అబ్బాయి చూసిన తర్వాత అదే వీధిలో చివరిని మన చర్చి అన్నమాట.
ఉమ్హు.
ఆ చర్చి కొంచెం దూరం ఉంటుంది, దానికి ఒక మెయిన్ రోడ్లో మన బోర్డు ఉంటుంది.
అదే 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 అదే.
ఈ బోర్డుకి మీరు చూసి ఉంటారు జెండా పెట్టినప్పుడు ఏమైందంటే మన పిల్లలు ఉన్నారు అక్కడ, మన యూత్, ఈ అబ్బాయి మన చర్చి మెంబర్ యాక్సిడెంట్ అయిన అబ్బాయి దగ్గర ఉన్నారు పదిహేను మంది వరకు.
ఉమ్,
వీళ్ళు అనుకున్నట్టే వాళ్ళు సరదాగా వెళ్ళిపోతున్నారు, మనకి అల్లరి ఏం లేదు కదా, అసలు మనం మనం వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటాం, క్రికెట్లు కూడా చాలా వరకు హ్యాపీగా అయింది అతని వరకు.
ఉమ్,
ఎందుకు చేస్తారంటే వీళ్ళు మనం చూసారు ఏమన్నా సాగిస్తున్నట్లు ఉంది, జెండాలు పెట్టుకుంటున్నారు పెట్టినప్పుడు చూసారు వీళ్ళు.
ఉమ్,
అది చూసినట్టునే వాళ్ళు ఫోటో తీసుకుంటే వీళ్ళు సైలెంట్ అయ్యి మన పిల్లలు వాళ్ళు వెళ్ళిపోయిన జెండాలు జల్లేశారు.
ఉమ్,
మన పిల్లలు ఒకరు గొడవ సడన్ చూసారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే దీన్ని అప్లోడ్ చేసి వాళ్ళు ఆ వచ్చేవాళ్ళు ఆ ఎల్లో కలర్ టీ షర్ట్ బ్లూ వాడు కొంచెం డేంజరస్ అంటే ఎల్లో టీ షర్ట్ ఉన్నవాడు కాకినాడ వచ్చాడు చుట్టరకంకి.
ఉమ్హు.
ఆ బ్లూ తీసే షర్ట్ వేసుకున్నాడు వాడు ఇంతకుముందు ఒకసారి క్రిస్టియన్ మీటింగ్ పబ్లిష్ అయినప్పుడు అడ్డుపెట్టి వ్యాన్ అడిగితే వాడిని పోలీసులు కొట్టారు.
ఉమ్,
పోయి సంక్రాంతి వాళ్ళ హిందువులు కొట్టడం ఏదైతే రెండుసార్లు కొట్టారు.
ఉమ్,
వాడు దాటుకోవడం ప్రయత్నం చేసి వాడు కాకన్నా వీడు కాకినాడ వచ్చిన వాడి ద్వారా పోస్ట్ పెట్టించాడు, మరి ఇన్స్టాగ్రామ్లో పెట్టించాడు, యూట్యూబ్లో.
ఉమ్హు.
వాడు సైడ్ అంటే తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఈ విషయం నా నేను క్యాంప్ నేను విశాఖపట్నం మూడు మీటింగ్ ఉండి వచ్చాను అక్కడికి.
ఉమ్,
అప్పుడు నేను చూసరికి ఇలాగ ఉంది ఏమంటే అప్పుడు మా సంఘ యూత్ అంతా కూడా పదిహేను ఇరవై మంది కూడి ఏం చేయదు కరెక్ట్ కాదు, ఇది ఇంతవరకు మళ్ళీ లేదు అన్నదమ్ములో బ్రతకాము, ఇది మతకాలాలు తీసుకొస్తున్నారంటే సంఘ పెద్దలకు ఇద్దరు అంటే ఒక పది మంది అనుకున్న వాళ్ళు మగవాళ్ళు పెద్దలు వాళ్ళు ఈ యూత్ వీళ్ళంతా కలిపి పెద్దల దగ్గరికి వెళ్ళాం ఊర్లో.
ఉమ్,
అంటే సర్పంచ్ దగ్గరికి వెళ్ళాము, మెంబర్స్ ఉన్నారు అంటే గుడ్ వెళ్ళాడు ఆ ఊరు పెద్దల దగ్గరికి వెళ్ళాం.
ఉమ్,
వాళ్ళకి ఈ విషయం చెప్పాను జరిగిందంటే వాళ్ళు అంటే ఎప్పుడు జరగలేదు, మనకి మతకాలు రాలేదు, వాడు ఎత్తుకుంది ఏదో ఎవరైనా శివసేన పని చేసి వాడు చేస్తే వాడిని తగలిచ్చాం, పోలీసులు కొట్టారు, అది లేదు కదా మన ఊర్లో వాడు లేడు అని అన్నారు.
ఉమ్,
అప్పుడు ఈ వీడియో చూపి చూడండి సార్, వీడియోలో జరిగింది ఈ పరిస్థితి. కొన్ని వీడియో తీసుకుని ఫోటోలు తీసి దాచుకుని పర్వాలేదు. ఈయన ఏం చేస్తారంటే పోస్ట్ చేసి అది పబ్లిక్ చేశారు, వైరల్ చేశారు కనుక నాకు ఫోన్లో వస్తున్న ఇబ్బంది వస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
దీనికి ఏమన్నారంటే లేదు మీరు ఇంతవరకు ఊరు నుండి బయటికి వెళ్ళలేదు కనుక ఈరోజు నిన్న కను కను పండుగ అంటారు వాళ్ళకి, భోజనం మందు తాగుతుంటారు.
అవునవును,
పోయిసారి కూడా సర్పంచ్గా నేను తీర్పు పోలీసులకి సపోర్ట్ చేస్తానని చెప్పేసి నా ఇంటి మీద రాళ్ళు రూపారు, అద్దాలు పగలగొట్టారు.
ఉమ్,
ఇప్పుడు కూడా తాగిస్తుంటారు, రేపు ఒక్క రోజు అవకాశం ఏదో అవకాశం ఇవ్వమని చెప్పారు సర్పంచ్ గారు పెద్దలు.
ఉమ్హు,
మీరు ఊరి నుండి బయటకు వెళ్ళొద్దు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళొద్దు, మీ పెద్దలు ఎవరంటే. అప్పుడు నేను చెప్పాను, నాకు బయట నుండి తెలంగాణ నుండి, మచిలీపట్నం నుండి, హైదరాబాద్, విజయవాడ నుండి, ఇక్కడ మా శ్రీకాకుళం, విజయ విజయనగరం నుండి ఫోన్లు వస్తున్నాయి మీలాగే.
ఉమ్, ఉమ్,
ఇవి కూడా చూపించాను, కాల్ చూపించి మెసేజ్ చూపించాను.
ఉమ్,
అప్పుడు ఆయన ఫోన్ చేసి ఏమనంటే ఆ సేవ అనే వ్యక్తి ఎవరు బ్లూ షర్ట్ ఆడు కొంచెం డేంజర్స్ ఉంటే వాడు ఆడికంటే మా అయ్యగారు నేను మానసికంగా ఎప్పుడు నుండి అది లేదు, ఆడు వచ్చాడు కాకినాడ చెప్పిండు, ఒరే ఆడు ఈ రోజు నుంచి వెళ్ళిపోతాడు రేపు, మన అన్నదమ్ములో ఉన్నాం, ఇప్పుడు వాళ్ళు క్రైస్తవులైనా వాళ్ళు మార్చలేవు, నువ్వు వాళ్ళు మార్చలేవు, పిచ్చి ఇంత కంప్లైంట్ చేసి సైకిల్ చేస్తున్నారు, మా గ్రామం కొన్ని పది రూపాయలు.
ఉమ్, ఉమ్,
ఆ ముందు రోజే ఎస్సీ గారు సిఐ గారు వచ్చి అన్నారు, మీ ఊర్లో ఈ క్రిస్టియన్స్ వీళ్ళకి గొడవలకు సమాధానాన్ని మా సర్టిఫికేట్ చేశారు, ఇప్పుడు మీరు చేశారు ఈరోజు ఏడు పరిస్థితి.
ఉమ్,
ఇప్పుడు పాస్టర్ ఏమంటున్నారంటే మీరు చేసి చేశారు కానీ అది ఆ డిలీట్ చేసి చెప్తున్నారు, అది ఉంటే బాగోదు అంటున్నారు, అది ఒక్కటి కోరుతున్నారు.
ఉమ్,
వాడు కొంచెం వార్నింగ్ మాట్లాడితే చిన్నదానికి టచ్ చేస్తారు, మేము ఏం చేస్తామంటే మీరు అది వైరల్ చేస్తారు, డేంజర్స్ అది. ఇప్పుడు మీరు రెండు జెండాలు పెట్టారు ఆ బోర్డు మీద, ఇప్పుడు వీళ్ళు పది మంది ఒక యాభై ఫ్లా జెండాలు తీసుకెళ్ళి వాక్యాలు తీసుకెళ్ళి మీ ఇంటి మీద పోతున్నా అంటున్నారు, దానికి ఏం కారణం కనుక్కోవడం ఇప్పుడు ఎక్కువ అవుద్ది అని అన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ మాట విని అటు జరిచిపోయి అప్పుడు నేను అన్నాను జిల్లా వైడ్ స్టేట్ వైడ్ వచ్చేస్తాను, లీడర్స్ వస్తారండి, దీనికి చాలా వేరుగా ఉంటుంది అంటే పాస్టర్ గారు మీరు ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేస్తున్నారు, మా మనసు మీద తెలుసు, మీ మనసు తెలుసు, ఇంతవరకు మనకు మత కలహాలు లేవు, ఆనందంలో వెళ్ళిపోతున్నారు, మీ కార్యక్రమం పిలుస్తుంటే మా పిలుస్తూ గౌరవిస్తున్నాం, వస్తున్నాం, ప్రేమిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇది ఏమైనా బయటకు వెళ్తే రేపు పొద్దున్న మేము ఒకరు మా చూడలేం, ఆడు ఓడు గోడు చాలా చేసి వెళ్ళిపోయాడు, వాడు వేరు మంది వేరు అన్నారు.
ఉమ్,
అయితే సార్ ఇప్పుడు నేను ఫైనల్ మా పెద్దలు ఎలాగైనా ఫోన్ చేస్తారు, స్టేట్ వైడ్ ఫోన్లు వస్తాయి, దానికి సమాధానం చెప్పాలంటే ఈ ఒక్కరోజు అంటే ఈ రోజు అండి, నిన్న ఈ రోజు ఆగితే అంత కామ్ అయిపోద్ది, వాళ్ళు నెట్టి వెళ్ళవకన్నా మా దగ్గర పిలిపించి మాట్లాడతాం, లేకపోతే మేమే మీకు సపోర్ట్ చేసి ఫైల్ చేసి కేసు ఫైల్ చేద్దాం, వాళ్ళు ఈసుకెళ్ళి మీ ముందు తంతారు అని మాట ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అందుకు ఆగాం, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు అనుకోండి, మనం గొడవ చేస్తే రేపు పొద్దున్న ఊర్లో మనకు కొంచెం సేవ డిస్టర్బ్ అవుతుందని కొంచెం ఆలోచించి ఆగాం.
ఉమ్,
అందుకే ఎవరికి ఫోన్ చేయలేదు ఆయన, జస్ట్ మీరు ఫోన్ చేసి thank you for calling sir.
ఉమ్, ఉమ్.
ఏదైనా problem అయితే నేను ఫోన్ చేస్తాను, చెప్పండి సార్.
Thank you brother pastor పాస్టర్ తప్పకుండా. అయితే విషయం ఏంటంటే నాకు మార్నింగు నేను అంటే మీరు నా నా పేరు విన్నారో లేదో, నా పేరు ఆదర్ల రవి. నేను క్రైస్తవ పాస్టర్లందరికీ బ్యాక్ బోన్గా ఉంటాను. ఎక్కడైనా చర్చిల పైన దాడులు జరిగినప్పుడు, పాస్టర్లని కొట్టినప్పుడు, తిట్టినప్పుడు సువార్తల పైన వాళ్ళని కట్టేసి కొడతా ఉన్నారు.
ఇట్లా ఎక్కడైనా చర్చిల పైన దాడులు జరిగినప్పుడు, పాస్టర్ల పైన, క్రైస్తవ్యం పైన దాడులు జరిగినప్పుడు నేను క్రైస్తవ్యం కోసం పోరాడుతూ ఉంటాను.
Okay sir.
మనది I C P F, Indian Christian Protection Force.
Okay okay okay
అయితే నా ఫాలోవరు, నా యూట్యూబ్లో ఒక చూసే ఫాలోవర్ ఒక సిస్టర్ గారు, బ్రదర్ దీనికి స్పందించండి, చాలా దారుణంగా జరిగింది, డైరెక్ట్ చర్చి ఎదురుగా ఉన్నటువంటి బోర్డు పైన జై శ్రీరామ్ అని వాళ్ళు జెండాలు నాటుతా ఉన్నారు, మరి పాస్టర్ గారికి ఏమైందో అక్కడ పరిస్థితులు ఏంటో తెలుసుకొని వాళ్ళకి సాయం చేయండి అనేసి మీకోసం నాకు మెసేజ్ అది వీడియో పెట్టారు.
okay
నేను మార్నింగ్ కాల్ చేశాను, టూ త్రీ టైమ్స్ కాల్ చేశాను నేను.
ఓకే సార్, నేను త్రీ డేస్ వేరే మీటింగ్ కూడా కొంచెం కడుపు ఇన్ఫెక్షన్ అయ్యి రెస్ట్లో ఉన్నాను, ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. ఇలా పెద్దలతో నిన్న బాగున్న బాగున్నప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు క్లియరెన్స్ అన్నారు. రేపు నువ్వు అది సాయంత్రం రేపు మార్నింగ్ క్లియర్ చేస్తే మీరు ఏమన్నా పెద్ద అంటే మీలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ చేసేటప్పుడు అన్నారు, ఎందుకంటే రేపు పొద్దున్న పరిచయం మీరు చేయాలన్నారు. ఎటువంటి ప్రాబ్లం అంటే మనకి హాని ఏం లేదు, కానీ జస్ట్ వాళ్ళు పెట్టింది పోస్ట్ పెట్టినందువల్ల బ్యాడ్ అయింది. మీకు ఇమ్మీడియట్ మేము ఏదైనా మీకు తెలియపరుస్తాం, you have to come.
Pastor గారు, మీకు ఊరు ఊర్లో ఎంతమంది జనాలు ఉన్నారో మనకు తెలియదు, అన్ని మతాలు అన్ని కులాలు కలిసి.
Yeah అవునండి.
మీకు ఏదన్నా కష్టం వస్తే నూట యాభై లారీలు వేసుకుని వస్తాం మేము.
Okay sir.
మనకి మనం కూడా దృఢంగా ఉండాలి, మీరు కూడా ధైర్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
అయ్యా
ఆ పంచాయతీ ఏదైతే ఉందో గ్రామ పెద్ద మనుషులకి గౌరవం ఇస్తూ పోలీస్ స్టేషన్కి పోవాలా వద్దా, అక్కడున్న మీకు వెసులుబాట్లు చూసుకొని చేయండి. ఏమైనా పొరపాట్లు జరిగి మీకు న్యాయం జరగకపోతే తప్పకుండా నాకు కాల్ చేయండి,
అదే సార్, తప్పని సార్, తప్పని సార్.
నేను తప్పకుండాను తప్పు
ఇది ఇప్పుడు అందుకు అందుకు ముందు పెద్దలు అప్రోచ్ అయ్యాము, పెద్ద మన సంఘ పెద్దలు యూత్ వాళ్ళు అన్నారు ఈ మన పెద్దలు గౌరవించేంతవరకు మనం లేదు, పెద్దలు గౌరవించుదాం, వాళ్ళు ఇంకా కాదు పోదంటే అప్పుడు మనం ముందుకెళ్దాం అంటే అప్పుడు నేను మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను.
సరే, పోలీస్ స్టేషన్ దాకా పోకపోయినా మీ మీ వెసులుబాటుని బట్టి పోలీస్ స్టేషన్ దాకా పోకపోయినా ఆ పెద్ద మనుషుల దగ్గర వాడు ఎవడైతే ఉన్నాడో ఆ అత్యుత్సాహంతో పాల్గొన్నాడు, ఆ ఊరుగానోడు కాకినాడోడు, వాడిని పట్టుకొచ్చి మాత్రం క్షమాపణ చెప్పియాలి.
అదే అడుగుతాను ఇప్పుడు మన వాళ్ళు అంతా అదే అడుగుతున్నారు, పెద్దలంతా అదే అడుగుతున్నారు, మన యూత్ కూడా వాడు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పి ఒప్పుకుంటూ ఉంటున్నారు వీళ్ళు.
లేకపోతే మాత్రం వాడు ఎక్కడున్నా పట్టుకొని వాడిని తాట తీస్తాం.
ఎలాగో వీడు అదే అదే వాడు కాకినే ఉంటాడు, ఆ వీడియో డిలీట్ చేయండి కాదు, వాడు క్షమాపణ చెప్పాలని కోరుతాను మన వాళ్ళు. రేపు మార్నింగ్ అంత తెలుస్తుంది, మీకు ఇన్ఫార్మ్ చేస్తాను sir.
సరే, తప్పకుండా.
Okay, thank you sir, thank you sir calling sir.
Thank you, thank you pastor గారు. Praise Lord, praise Lord.
Praise Lord, praise Lord.